Hi, welcome to my channel Happy Family Talks. ఈవేళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వ్యాలంటైన్స్ డే సందర్భంగా మా మేనమామ విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారు కళ్యాణ మహోత్సవాన్ని చూద్దాము. ఇది వారి పెళ్లి శుభలేఖ. ఆయన తన మేనత్త కూతురు లీలావతిని vivaham చేసుకున్నారు. లీలావతి పక్కన కూర్చున్న ముసలావిడ లీలావతి గారికి అమ్మమ్మ, రంగారావు గారికి నానమ్మ అవుతారు. వారి వెనక నిలబడ్డ నలుగురు ఆడవాళ్ళు లీలావతి గారి అక్కయ్యలు. రంగారావు గారి పక్కన కూర్చున్నది ఆయన బావగారు, ఆయన ముందు కూర్చున్నది ఆయన పెద్దక్కయ్య. వీరి కుమారుడికే తన పెద్ద కుమార్తెనిచ్చి vivaham చేశారు. ఇది vivaham అయిన తర్వాత రిసెప్షన్లో తీయించుకున్న ఫోటో. వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటాను. Thank you for watching. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.